ఈ పనులు చెయ్యకండి, ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేస్తుంది. ఇళ్లల్లో మనం చేసే పనులు మనకు తెలియకుండానే దరిద్రాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. అందుకే మనం ఏ పని చేస్తున్నా ఆ పని చెయ్యొచ్చా చేయకూడదా అని తెలుసుకొని చేయటం చాలా మంచిది. ముఖ్యంగా నిత్య జీవితంలో మనం చేసే చిన్న చిన్న తప్పులే మన ఇంటికి దరిద్ర దేవతను తీసుకొస్తాయని చెప్తున్నారు పండితులు. మరి మనం చేసే ఆ తప్పులేంటో ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. డబ్బు సంపాదించాలని చాలామంది శతవిధాల ప్రయత్నిస్తుంటారు. కానీ ఆ కలను కేవలం కొందరు మాత్రమే సాకారం చేసుకుంటారు. కొందరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏం చేసినా కలిసి వస్తుంది. రెండు చేతుల డబ్బు సంపాదిస్తారు. కానీ కొందరికి మాత్రం ఎల్లప్పుడూ ఆర్థిక సమస్యలు ఉంటాయి. వారు ఏం చేసినా కలిసి రాదు. డబ్బు సంపాదించలేకపోతుంటారు. కొందరు సంపాదిస్తారు కానీ చేతిలో నిలవదు, వృధాగా ఖర్చు అవుతుంటుంది. అయితే అలాంటి వారు ఈ తప్పులు చేస్తున్నారా, ఏ తప్పులు చేస్తే ఇలా అవుతుందో గమనించండి. ఏంటంటే ఈ తప్పులు చేస్తే చేతిలో అస్సలు డబ్బు నిలవదు. ఆర్థిక సమస్యలు ఎల్లప్పుడూ ఉంటాయి. దరిద్రంలోనే జీవనం సాగిస్తుంటారు. ఎన్నటికీ కోటీశ్వరులు కాలేరు.
లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలని అందరూ ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలంటే మొదట మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోవాలి. దరిద్ర దేవత ఇంట్లో నుండి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి, అసలు ఇంట్లో దరిద్ర దేవత ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలి అన్న వివరాల గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఎవరింట్లో అయితే డబ్బు నిలవదో,
అలాగే ప్రతిరోజు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారో,
ఎవరైతే భార్యాభర్తలు రోజు గొడవలు పడుతూ ఉంటారో, ఇంట్లో చిన్న చిన్న పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి. దాన్ని కూడా పెద్దగా చేసుకొని గొడవ పడుతూ ఉంటే లక్ష్మీదేవి ఉండదు ఆ ఇంట్లో. దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంతేకాదు, ఆ గొడవల మూలాన ఆలోచనలు పాడై, హెల్త్ పాడై అనారోగ్యానికి కూడా గురవుతూ ఉంటారు. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఆ ఇంట్లో మనశ్శాంతి అనేది అసలు ఉండదు. ఆ ప్రభావం అనేది పిల్లల మీద పడి వారి భవిష్యత్తు కూడా పాడవుతుంది. అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి లేదని అర్థం. మానసిక ఆందోళనకు గురయ్యే వారి ఇంట్లో దరిద్ర దేవత ఉంటుంది. ఇంట్లో ఎవరైనా ఎప్పుడూ ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందట. శుభకార్యాలు జరగని ఇళ్లల్లో, భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే ఇళ్లల్లో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో ఉండే దరిద్ర దేవత బయటకు పోయి లక్ష్మీ కటాక్షం కలగటానికి ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నిత్యం దీపారాధన చేస్తూ ఉండాలి. చిన్న చిన్న వాటికి భార్యాభర్తలు గొడవలు పడకుండా ఉండాలి. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే ఇళ్లల్లో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో ఉండే దరిద్ర దేవత బయటికి పోయి లక్ష్మీ కటాక్షం కలగటానికి ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నిత్యం దీపారాధన చేస్తూ ఉండాలి. అలాగే ధూపాన్ని కూడా వేస్తూ ఉండాలి. అలాగే ఇల్లు అశుభ్రంగా ఉండి వాసన వేస్తూ ఉంటే ఇంట్లో దరిద్ర దేవత ఉంటుందట. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో పసుపుని, కర్పూరాన్ని వేసి శుభ్రం చేసుకోవాలని పండితులు చెప్తున్నారు.
ఇంట్లో సువాసన వచ్చేలా పూజ చేసేటప్పుడు మంచి అగరబత్తులను వెలిగించాలట. ఈ విధంగా చేయటం వల్ల ఇంట్లో దరిద్ర దేవత ఉండదు. తెల్లవారిన తర్వాత పొద్దుపోయే వరకు నిద్రించకూడదు. ఇలా చేస్తే మనకు అరిష్టమే. సూర్యోదయం కాకముందే నిద్ర లేవాలి. తెల్లవారక ముందే ఇల్లు ఊడ్చి కళాపి చల్లి ముగ్గు పెట్టుకోవాలని పండితులు అంటున్నారు. సూర్యుడు వచ్చాక కళాపి చల్లితే సూర్యుడికి ఆగ్రహం వస్తుందట. అలాగే నిద్రలేవగానే చాలామంది దుప్పటిని విదిలించి చక్కగా మడత పెట్టిన తర్వాత బయటికి రావాలి. కానీ దుప్పటిని తీసి అలాగే మంచం మీద పడేసి వస్తారు. అలా దుప్పటి మడత పెట్టకుండా వస్తే దరిద్ర దేవత చక్కగా వచ్చి కూర్చుంటుందట. అందుకే ఎవరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉదయం పూట దుప్పటి మడత వేయకుండా బయటకి రావద్దు. చాలామంది భోజనం చేసిన తర్వాత ఎంగిలి పళ్ళాన్ని చేతిలో పట్టుకొని చెయ్యి కూడా కడుక్కోకుండా అలాగే కూర్చుంటారు. అయితే అది ఎంత మాత్రం మంచిది కాదని, ఇలా చేసినా దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుందని, ఇంట్లో వాళ్ళు అనారోగ్య పాలవుతారని పండితులు చెప్తున్నారు. సాయంత్రం పూట అస్సలు కూడా ఈ పనులు చేయకండి. దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందంట. ఏంటంటే మాసిన బట్టలు ఉతికిన తర్వాత స్నానం చేయాలి. పొరపాటున కూడా బట్టలు ఉతికేటప్పుడు ఆ నీళ్లను కాళ్ళ మీద పోసుకుంటే మంచిది కాదట. అలా చేస్తే దరిద్రం వచ్చి పడుతుందట. ఇక వంటగదిలో వంట పాత్రలను పెట్టుకోవటానికి ఉపయోగించే మాసిపోయిన బట్టలను పొద్దుపోయిన తర్వాత ఉతకూడదట. ఇల్లు ఊడ్చిన చీపురిని నిలబెట్టకూడదట. సాయంత్రం సమయంలో ఎప్పుడు పొరపాటున కూడా నిద్రపోకూడదట. ఒకవేళ అనారోగ్యంతో ఉంటే పడుకోవచ్చు, కానీ ఆరోగ్యంగా ఉంటే మటుకు అస్సలు పడుకోకూడదని పండితులు చెప్తున్నారు. ఎవరితోనూ గొడవలు పడకూడదట. సాయంత్రం సమయంలో ప్రదోషకాల ధ్యానం, పూజ మంచి ఫలితాలు ఇస్తాయని పండితులు అంటున్నారు. దరిద్రాన్ని ఇంటికి తెచ్చుకోకూడదు అంటే ఇవి పాటించండి అని పండితులు చెప్తున్నారు. ఏమిటి అంటే అవి, మీరు ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అలాగే మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయటం అస్సలు మర్చిపోరు కదూ. ఇక సాయంత్రం 6 దాటిన తర్వాత సూది, ఉప్పు, కోడిగుడ్లు, నూనె వంటివి తెచ్చుకోకూడదు ఇంటికి. ఒకవేళ వాటిని తెచ్చుకుంటే దరిద్రాన్ని ఇంటికి తెచ్చుకున్నట్టేనని పండితులు అంటున్నారు. ఇంట్లో దుమ్ము, ధూళి, చెత్త చెదారం జమ చేసుకోకూడదు. పగిలిపోయిన, విరిగిపోయిన వస్తువులను అస్సలు ఇంట్లో ఉంచుకోవటం మంచిది కాదు. రాత్రిపూట గాజులు, తాళిబొట్టు తీసి పక్కన పెట్టుకోకూడదు. ఇక మహిళలు మంగళసూత్రాలకు దేవుడు బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తగిలించుకోకూడదు. ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది మాట్లాడకూడదు. నోటికొచ్చినట్టు తిట్టకూడదు. ఇలా కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మంచిది. అలా కాకుండా తెలిసి తెలియక ఇలాంటి పనులన్నీ చేస్తే దరిద్ర దేవత మీ ఇంట్లో తిష్టం వేయటం ఖాయమని పండితులు అంటున్నారు. అంతేకాదండి, కొందరు ఉమ్మును ఎక్కడ పడితే అక్కడ ఊస్తారు. అలా వేసిన లక్ష్మీదేవికి ఆగ్రహం గురవుతారనమాట. కనుక కుప్పతొట్లోనో లేదా బాత్రూంలోనో ఉమ్మి వేయాలి. అలాగే ఇంట్లో ఉత్తరం వైపున నల్లని వస్తువులు ఉంటే వెంటనే తీసేయండి. ఇవి నెగిటివ్ ఎనర్జీని, అంటే ఇవి దరిద్ర దేవతని ఆహ్వానించినట్టే అవుతుందని పండితులు అంటున్నారు. కనుక ఉత్తరం వైపున వీటిని ఉంచొద్దు. ఉంచితే
ఆర్థిక సమస్యలు చుట్టుముడతాయి. అలాగే ఉత్తరం వైపున బరువైన వస్తువులను కూడా పెట్టకూడదని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, సాయంత్రం సమయంలో ఇంటిని ఊడవకూడదు, ఉదయమే ఊడవాలి. సాయంత్రం ఊడిస్తే పరమ దరిద్రం కలుగుతుందట. ఈ తప్పులు చేస్తున్న వారు వాటిని గుర్తించి మానేస్తే త్వరగా ఆర్థిక సమస్యల నుంచి బయటపడి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారని పండితులు. అలాగే ఇంటిని ఉత్తరం వైపు నుండి దక్షిణం వైపుగా, తూర్పు వైపు నుండి పడమర వైపుగా ఊడ్చుకోవాలి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు వచ్చేలా ముగ్గును వేయకూడదు. దీనికి దైవ సంబంధిత కార్యక్రమాల్లో మాత్రమే ముగ్గుగా వేయాలి. అందరు తొక్కే ప్రదేశంలో స్వస్తిక్ గుర్తుని వేయకూడదు. ఇళ్ల ముందు తులసి కోట ఉండటం సహజం. అయితే తులసిని పెంచేవారు ఉదయం సాయంత్రం తప్పనిసరిగా నీరు పోయాలి దానికి. సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం అయిన తర్వాత తులసి ఆకులు పువ్వులని కొయ్యకూడదు. తులసి కోటని పూజించడం ద్వారా శ్రీ మహావిష్ణువు దీవెనలు పొందుతారని పండితులు చెప్తున్నారు. నిద్రించే ప్రదేశంలో చీపురు ఉంచటం చాలా అశుభం. ఇంట్లో మనం ఉపయోగించే చీపురుని ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. చీపురు నైరుతి, వాయువ్య మూలల్లో మాత్రమే పెట్టాలని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అదేవిధంగా కొందరి ఇంట్లో అంతా నీరసంగా ఉంటారు. అలాంటి ఇంట్లో కూడా దరిద్ర దేవత ఉంటుంది. ఈ నియమాలను పాటించడం వల్ల ఇంట్లో నుండి దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. అలాగే లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా మనం పొందవచ్చు. పనికిరాని కాగితాలను డబ్బు దాచుకునే బీరువాల్లో అస్సలు పొరపాటున కూడా పెట్టుకోకండి. వీటి వల్ల ప్రతికూల శక్తి వేగంగా పెరుగుతుంది. ఫలితంగా ఇంట్లో ఆర్థిక నష్టాలు జరగవచ్చు. డబ్బుకు లోటు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. కనుక పనికిరాని కాగితాలను లాకర్లలో అస్సలు దాచకండి. ఇలా చాలామంది డబ్బును వస్త్రంలో చుట్టి పెట్టుకోవటం అలవాటుగా ఉంటుంది. అలా డబ్బును చుట్టి పెట్టే వస్త్రం నల్ల రంగులో ఉండకూడదు. నల్లని వస్త్రంలో చుట్టి పెడితే డబ్బు త్వరగా ఖర్చయిపోతుంది. చాలామంది పర్సులు కూడా నల్లయి వాడతారు. ఆ నల్లయి వాడకండి, నష్టాల పాలు కావచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ శారీరక రూపాన్ని, మీ పనులు, ఆలోచనలు, కోరికలను ప్రతిబింబించే సామర్థ్యం అద్దానికి ఉంటుంది. కాబట్టి అద్దం పగలకుండా చూసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో చీలినా లేదా పగిలిన అద్దాలు ఉంటే వెంటనే తొలగించండి. లేదంటే మీ ఇంట్లో దరిద్రం పెరిగిపోతుంది.